క్రీస్తు అనే వ్యక్తి వచ్చాడు, ఆ వ్యక్తి మన కొరకు మరణించాడు. ఆ వ్యక్తి మనం బలహీనులమని తెలుసుకుని మనం భక్తిహీనులమై ఉన్నామని ఎరిగి తను అర్పించుకోవడానికి లోకానికి వచ్చాడని రోమా ప్రభుత్వానికి తెలియచేస్తున్నాడు. ధర్మశాస్త్రం న్యాయమని తెలుసు, అంతేగాని యేసుక్రీస్తు వచ్చాడని చాలా మంది నమ్మట్లేదు. ఈ రోజు కూడా మనం వెళ్ళబోయే కాలంలో ఏం జరగబోతుందయ్యా అంటే, రాబోయే దినాల్లో మన బాధలను భరించబోతున్నాం. శరీర విషయంలోనే బాధలను భరించబోతున్నాం. భరించట్లేదు, ఇప్పుడు భరించబోతున్నాం. ఎందుకని? ఇప్పుడు చూస్తే ప్రభుత్వాలు మనకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఏ క్రైస్తవుడినైనా పట్టుకుని చంపేయాలనుకుంటున్నారు, ఎంత పెద్ద సేవకుడినైనా నాశనం చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు మన విషయంలో కలగవలసింది ఏంటో తెలుసా? ఇప్పుడు ఆస్తులు వెంట వెళ్ళడం కాదు, ఇప్పుడు లోక ఆలోచనలోనికి వెళ్ళడం కాదు, లోక మాటల వైపు వెళ్ళడం కాదు. మనం ఏ వైపుగా వెళ్ళాలంటే ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం మూడవ, ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారు ధన్యులు.